హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో Stuffed gunta ponganalu, అలాగే మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి gunta ponganalu ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే స్టఫింగు, వేరుశనగ విత్తనాలు పచ్చడి కూడా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా ఈజీ. దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. చాలా బాగా gunta ponganalu కానీ, అలాగే పునుగులు వేసుకోవడానికి కానీ, మసాలా దోశ వేసుకోవడానికి కానీ, మనము bondalu వేసుకోవడానికి కానీ ఈ విధంగా దోశ పిండి రెడీ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి మనకి. నేను మూడు కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. కూపన్ బియ్యం అంటాం కదా, అవి తీసుకున్నాను. మూడు కప్పులకి ముప్పావు కప్పు మినపగుండ్లు తీసుకున్నానండి. ఒక ఫుల్ టేబుల్ స్పూను మెంతులు తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు అటుకులు కూడా నానబెట్టి పెట్టుకుంటున్నానండి. ముందు కూపన్ బియ్యం శుభ్రంగా చెరిగి వేరేసి తర్వాత నానబెట్టుకోవాలి. కడిగి మినప్పప్పు బియ్యము రెండు కలిపి నానబెడుతున్నాను. అందులో ఒక టేబుల్ స్పూను మెంతులు కూడా వేసేసుకొని నానబెట్టుకోవాలి. ఉదయమే నానబెట్టుకోవాలండి. అటుకులు కూడా ముప్పావు కప్పు అటుకులు వేసి నానబెట్టుకుంటున్నాను. చూసారు కదా, నీళ్లు వేసి నానబెట్టాను. ఈవినింగ్ అయ్యే వరకు ఫుల్ అయిపోతుందండి అటుకులు. బియ్యం అయితే ఈవినింగ్ అయిపోయింది, చక్కగా నానిపోయాయండి. చూసారు కదా, అటుకులు ఉదయం నానబెట్టినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూసారు కదా బౌల్ ఫుల్ అయిపోయాయి. ఈ విధంగా మొత్తము నానబెట్టుకోవాలి. మార్నింగు కొద్దిగా రైస్ కూడా మిగిలిందండి. ఆ రైస్ కూడా వేసి ఎలా పిండి అయితే తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యము, మినబ్బెళ్ళు, మెంతులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ వేసుకోవడమేనండి. చాలా ఈజీ. నేను బియ్యము నానబెట్టేటప్పుడే గాలించి పెట్టుకున్నానండి. గాలించుకోవడం వల్ల ఏదైనా రాళ్ళు ఏమైనా ఉన్నా కూడా కూపన్ బియ్యం కాబట్టి అడుక్కెళ్ళిపోతాయి. చక్కగా మనకి పిండి అనేది మిక్సీ వేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ జార్కి ఓవర్లోడ్ వేయకుండా ఆ గీత ఉండే కింద భాగం వరకు మనము బియ్యం వేసుకున్నట్లయితే మిక్సీ బ్లేడ్ కానీ అలాగే జార్లకు ఉండే బ్లేడ్లు కానీ పాడవకుండా మనకి ఎక్కువ రోజులు వస్తాయండి. మనం ఓవర్లోడ్ వేసినట్టయితే జారు పాడైపోతుంది, మిక్సీ కూడా పాడైపోతుంది. ఒక రౌండ్ అయితే వేసేసానండి. చూసారు కదా, చక్కగా మెదిగిపోయింది. మరి బరక బరకగా వేస్తే బాగోదండి. దోశలకు కానీ, పునుగులకు కానీ, గుంత పొంగనాలకు కానీ, బొండాలకు కానీ మెత్తగా ఉంటేనే మనకి పిండి అనేది బాగుంటుంది. ఒక రౌండ్ వేసేసాను. ఇది ఒక బౌల్లోకి వేసుకొని మరో రౌండ్ కూడా వేసుకుందాము.
చాలా బాగా వస్తాయండి ఈ విధంగా వేసుకుంటే. అటుకులు లేకున్నా కూడా నైట్ మిగిలిపోయిన అన్నం కానీ లేదా ఉదయం వండిన అన్నము ఈవినింగ్కి చల్లగా తినలేను అనుకున్నప్పుడు ఈ విధంగా దోశ పిండి కొట్టి పెట్టుకున్నా కూడా మనకి బాగుంటుందండి. రెండు మూడు రోజుల కన్నా ఎక్కువగా మనము ఎలాగో నిల్వ పెట్టుకోలేము కాబట్టి చక్కగా మనకు ఉపయోగపడుతుంది. అన్నము వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా దోశ పిండి కూడా చేసుకోవచ్చు. మనము అన్నం వంచే పని అయితే ఆ వంచిన గంజి కూడా వేస్ట్ అవ్వకుండా దోశలో వేసి కలుపుకొని వేసేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగా వస్తాయి దోశలు. మరో రౌండ్ కూడా వేసేస్తున్నానండి. నేను పిండిని రెండు భాగాలుగా చేసి పెట్టుకుంటాను ఎప్పుడు. మిగిలిన అన్నం కూడా ఈ విధంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవడమేనండి. కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా, మరీ గట్టిగా వేసినా కూడా మిక్సీ జార్ పాడైపోతుందండి. మీడియంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసినట్లయితే మనకి మిక్సీ కానీ జార్లు కానీ పాడవవు. దోసపిండి అయితే మొత్తము ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మూత పెట్టేసి ఓవర్ నైటు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే పెట్టుకొని పులవనివ్వాలండి పిండి. అప్పుడే మనకి దోశలు కానీ గుంత పొంగనాలు కానీ పునుగులు కానీ bondalu కానీ చాలా బాగా వస్తాయి. మరీ ఎక్కువ పులవకూడదు. చూసారు కదా, చక్కగా పులిసింది. ఇలా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందని నేను రెండు భాగాలు వేసుకున్నాను కదా. ఈ స్టీల్ గిన్నెలో ఉండేది ఇప్పుడు వేసుకోవడానికి, ఆ సిల్వర్ గిన్నెలో ఉండేది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇందులోకి మనము స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందామండి. రెండు బంగాళాదుంపలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం అండి. ముందు బంగాళాదుంపలు ఉడికించుకోవాలి. బంగాళాదుంపలు రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు మామూలుగా మనము ఈ స్టఫింగు మామూలుగా మసాలా దోశలకైతే పొడవుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. నేను స్టఫింగ్ కాబట్టి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు వేరుశనగ విత్తనాలు పచ్చడి కోసము వేరుశనగ విత్తనాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయ, ఉప్పు అండి. వేరుశనగ విత్తనాలు, పచ్చిమిరపకాయలు ఒకేసారి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే మాడకుండా వేయించుకోవాలి. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా వేయించుకోవచ్చు. అది వేగేలోపు మనము ఇది తాలింపు వేసుకుందాము. స్టఫింగ్కి తాలింపు అండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. మసాలా దోశల్లోకి అయితే పొడవు పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ స్టఫింగ్ కాబట్టి మనకి బయటకు వచ్చినట్లు అవుతుంది కాబట్టి నేను సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం చేసే కూరని బట్టి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ కట్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. అది వేగేలోపు ఇది విజిల్స్ వచ్చి ప్రెషర్ కూడా పోయిందండి. వీటిని శుభ్రంగా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి. నీళ్ళన్నీ వంచేసి పొట్టు తీసి పక్కన పెట్టేశాను. తాలింపు కూడా చక్కగా వేగిపోయింది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు అండి వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనం మామూలుగా మసాలా దోశల్లోకి అయితే ఇంతగా వేగన అవసరం లేదండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగితే సరిపోతుంది. బంగాళదుంపలు కూడా పొట్టు తీసేసి శుభ్రంగా మ్యాష్ చేసేసి వేసేసాను. మొత్తం కలిసే విధంగా కలుపుకొని పైన కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలండి. మగ్గినట్లయితే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఈలోపు వేరుశనగ విత్తనాలు కూడా చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇవి కూడా ఆరిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేరుశనగ విత్తనాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఒక రౌండ్ గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గుంత పొంగనాల్లోకి వేరుశనగ విత్తనాల చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. కొబ్బరి చట్నీ కన్నా వేరుశనగ విత్తనాల పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి పోపు వేసుకుందాము. తాలింపు వేసుకుంటే బాగుంటుంది. కావాలంటే మీరు అలానే కూడా తినేయచ్చు. ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిపోయింది. తాలింపు దినుసులు వేసుకొని ఇది కొద్దిగా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. అప్పుడే మనకి మంచి కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. పచ్చడి మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు మొత్తం ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ చట్నీతో gunta ponganalu. మన సౌకర్యాన్ని బట్టి మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తే ఇష్టంగా తింటారు. పిండిలో నేను నైట్ అయితే ఏమీ కలపలేదండి, ఉదయమే ఉప్పు వేసి కలుపుకుంటున్నాను. ఇంక ఇందులో సోడా ఉప్పు కానీ ఏమీ వేయని అవసరం లేదండి. చూసారు కదా, మనము ఎప్పుడైతే దోశలు కానీ గుంత పొంగనాలు కానీ పునుగులు కానీ bondalu కానీ వేసుకుంటామో అప్పుడే మనం ఉప్పు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఉప్పు అయితే కలిపేశాను. ఈ స్టఫింగ్ ఉంది కదండి బంగాళదుంప, ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్లుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుంత పొంగనాల పెనుము ఏడు పొంగనాలు పడుతుంది కాబట్టి ఏడు బాళ్ళు చేసి పక్కన పెట్టేశాను. కొద్దిగా పొంగనాల పెనుము స్టవ్ పై పెట్టుకొని అంటించుకొని స్టవ్ ఆ గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని చుట్టూ అప్లై చేసుకోవాలండి ఆ గుంతల్లో. ఇది ఐరన్ గుంత పొంగనాల పెనుమండి. మీ దగ్గర నాన్ స్టిక్ దున్నా కూడా మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఈ ఇనుప దాంట్లో కొంచెం కష్టమవుతుందండి తెలియని వాళ్ళైతే, కొత్తగా చేసేవాళ్ళైతే. నేను ఎప్పుడూ చేస్తుంటాను కాబట్టి చక్కగా వచ్చేస్తాయి. పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మనం స్టఫింగ్ ఇందు లోపల వేసేసి మళ్ళీ పైన కొద్దిగా పిండి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పిండి కొద్దిగా వేసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్ అందులో వేసేయడము, పైన కొద్దిగా పిండి వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత తీసేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. మా పిల్లలైతే షిన్చాన్ పొంగనాలు షిన్చాన్ పొంగనాలు అంటారు. షిన్చాన్కి చాలా ఇష్టం అంటండి ఈ పొంగనాలు. ఈ పొంగనాలు అడుగుతుంటారు మా పిల్లలు, స్టఫ్ చేసి స్టఫింగ్ చేసి చేయమ్మా అనేసి. మనము రకరకాలుగా చేసుకోవచ్చండి. క్యారెట్ కూడా లోపల వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని మూత పెట్టేసి కొద్దిగా వేగిన తర్వాత, ఉడికిన తర్వాత టర్న్ చేసి కాల్చుకోవడమే. తిప్పి ఇంకొకసారి కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టేస్తే మనకి ఉడికింది లేదా కూడా తెలుస్తుంది. చూసారు కదా, మూత తీసేసి ఇప్పుడు వీటిని తిప్పుకొని ఇంకొకసారి కాల్చుకోవడమేనండి. చూసారు కదా, పిండి ఈ విధంగా ఉంటే మనకి వెంటనే పొంగనాలు అనేటివి లేసేస్తాయండి, లేకుంటే పెనంకి అతుక్కుపోతాయి, మనకు తిప్పడానికి కూడా కష్టమవుతుంది. చూసారు కదా, ఎంత ఈజీగా ఐరన్ తవాలో కూడా చేసుకోవచ్చు. మంచి కలర్తో చాలా బాగా వస్తాయండి గుంత పొంగనాలు. అలాగే దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. రకరకాలుగా చేసుకోవచ్చండి ఈ విధంగా పొంగనాలని. లోపల క్యారెట్ పెట్టి కానీ లేదా క్యాబేజీ క్యారెట్ రెండు మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. మొత్తం తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని మరో రౌండ్ కూడా వేసేసుకోవచ్చు. చూసారు కదా, కొద్దిగా కూడా పెనం కంటుకోలేదు. మరో రౌండ్ కూడా వేస్తున్నానండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి షిన్చాన్ పొంగనాలు అని చెప్పండి, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. షిన్చాను భలే తింటాడండి ఇవి. మా పిల్లలు ఆ ఛానల్ చూస్తుంటే నేను చూశాను. వాడు మరి క్యాప్సికమ్ తినడని వాళ్ళమ్మ క్యాప్సికమ్ కూడా వేసిస్తుంది ఇందులో. క్యాప్సికము రకరకాలుగా చేసుకుంటుంటారు. అలా చెప్పామంటే షిన్చాన్ ఇష్టపడని పిల్లలు ఎవరు ఉండరు కదండి, ఇష్టంగా తినేస్తారు. మూత పెట్టి రెండు వైపులా కాల్చుకోవడమే. చక్కగా కాలిపోయాయి. మనకి పిండి పిండిని బట్టి మనకి పొంగనాలు అయితే వస్తాయండి. మామూలు పొంగనాలండి, మనం స్టఫింగ్ లేకుండా ప్లెయిన్గా పొంగనాలు. పచ్చిమిరపకాయలు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇవి మొత్తము మిక్స్ చేసుకొని పొంగనాలు వేసుకోవడమే. ఈ పొంగనాలు మనం రెగ్యులర్గా వేసుకుంటుంటాం కదండి. నేనైతే రెగ్యులర్గా వేస్తుంటాను పొంగనాలు, ఎప్పుడు ఈ పొంగనాలే వేస్తుంటాను. మా పిల్లలు అడిగినప్పుడు స్టఫింగ్ రెడీ చేసి వేస్తుంటానండి. ఈ పొంగనాలు కూడా భలే రుచిగా ఉంటాయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటే అద్భుతంగా ఉంటాయి. ఇవి వేసుకోవడము ఈజీ అండి. దోసపిండి ఎలాగో ఇంట్లో ఉంటుంది కాబట్టి టక్కున వేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఒకే మాదిరి దోశలు బోరు కొట్టేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అండి చేసుకోవడము, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది.
ఇవి కూడా తిప్పుకోవడము చాలా ఈజీ అండి. పిండి మనకి బాగా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఏ వంట అయినా చేసుకోవచ్చండి. పిండి మనము కొద్దిగా అన్నం వేయడం ఎక్కువైనా కానీ తర్వాత అటుకులు ఎక్కువైనా కానీ మనకి కరెక్ట్గా అయితే రావండి. ఏది పెనం కతకపోవడము లేకుంటే తిప్పడానికి రాకపోవడము జరుగుతుంది. అలా కాకుండా పిండి మనం పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఈ విధంగా వస్తాయండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటానండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ ఈ విధంగా తీసి పెట్టుకో తీసి పెట్టేసుకోవడమేనండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you.